అందరూ ఎలా ఉన్నారు? మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. పర్పుల్లో వచ్చేసి నేను goodvibes నుంచి గ్లో టోనర్ అనేది యూజ్ చేశాను. ఇది వచ్చేసి రోజ్ అండి. అంటే మనకు రోజ్ వాటర్ లాగా అనిపిస్తూ ఉంటుంది. స్మెల్ వచ్చేసి చాలా చాలా బాగుంది. చూడండి, నో పారాబిన్, నో ఆల్కహాల్, ఎలాంటి కెమికల్స్ అనేవి ఇందులో లేవండి. దీని రేట్ వచ్చేసి 225 రూపాయలు పడింది. కానీ బయట వచ్చేసి చాలా తక్కువ అయితే ఉందండి. ఇది వచ్చేసి నెట్ వెయిట్ వచ్చేసి 120 ml అండి. ఇది ఒక స్ప్రే అండి. అంటే మనం స్ప్రే చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఏంటంటే మనం ఇప్పుడు రోజ్ వాటర్ అనుకోండి, మనం కాటన్ బాల్స్తో డిప్ చేసి మనం స్కిన్కి అనేది పెట్టుకోవాలి. అలా కాదండి, మన స్కిన్ మీద మనం నేరుగానే మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే మార్నింగ్ పూట యూజ్ చేయొచ్చు, ఈవినింగ్ పూట వాడొచ్చు అండి. నైట్ పడుకునేటప్పుడు కూడా స్కిన్కి ఇది బాగా వెంటనే అబ్జర్వ్ అయిపోతుందండి. కొన్ని కొన్ని ఏంటంటే స్కిన్కి అలా రాస్తూ ఉంటే మనం ఫ్యాన్ కాడ ఉన్నా కూడా అది ఆరదు. అంటే ఫ్యాన్ కాడ ఉంటేనే ఆరుతుంది, అలా కాదు. ఇది మనం స్ప్రే చేయగానే వెంటనే స్కిన్కి అనేది అబ్జర్వ్ అయిపోతూ ఉంటుంది. ఇది చాలా చాలా మంచిదండి. అంటే ఇది ఎందుకంటే వాడాలి అంటే పింపుల్స్ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి అంటే స్కిన్ అనేది ఆయిల్ స్కిన్ ఉన్నవాళ్ళు, ఎవరికైతే బ్లాక్ డాట్స్ అనేవి ఉంటాయో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుందండి. అంటే స్కిన్ మీద కొంతమందికి ముక్కు మీద అవ్వచ్చు, ఇంకా చిన్ మీద అవ్వచ్చు, లిప్స్ కింద అవ్వచ్చు. చాలామందికి ఏంటంటే అంటే ముక్కు సైడ్స్ అవ్వచ్చు, వాళ్ళకి ఏంటంటే డాట్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి, బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. ఈ టోనర్ యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నాకు సేమ్ ఇలాగే ఉండేది. ఇది వాడటం వల్ల అలాంటిది ఏమీ లేదండి. స్ప్రే టైప్ ఇది చాలా చాలా అంటే స్మెల్ కూడా రోజ్ స్మెల్ చాలా చాలా బాగుంది మనకి. అంటే దీని ఫేస్కే కాకుండా నెక్కి కూడా యూజ్ చేయొచ్చండి. కొన్ని టోనర్స్ ఏంటంటే కొన్ని టైట్గా ఉంటుంది, కానీ ఇది స్కిన్లో వెంటనే అబ్జర్వ్ అయితే అయిపోతుందండి. గుర్తుపెట్టుకోండి. నాకు వచ్చేసి డిస్కౌంట్ పోను 270 అనేది వచ్చింది. పర్పుల్లో ఈ ఐటమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నేను goodvibes నుంచి చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అవి కూడా ప్రతిదీ కూడా నేను ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను పర్పుల్లో తీసుకున్న ఐటమ్స్ అనేవి నేను పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి. Thank you friends, thank you so much, thanks for watching this video. Bye bye.